మాపైన సోయి రాదు, ఎప్పటికి సర్కారుకు మాపైన సోయి రాదు. పల్లెటూరి పూజాల్రా బ్రతుకులెంత ఘోరము, అభివృద్ధి నోచుకోని అర్చకులకే భారము. ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో నష్టాలు, ఎన్నెన్నో అగచాట్లు, ఎన్నెన్నో గ్రహపాట్లు, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో నష్టాలు, ఎన్నెన్నో అగచాట్లు, ఎన్నెన్నో గ్రహపాట్లు, ఎన్నెన్నో అవమానాలు, ఇంకెన్నో అనుమానాలు, ఎన్నెన్నో అవమానాలు, ఇంకెన్నో అనుమానాలు. ఎందరేమన్నా అర్చక వృత్తిని విడువలేని పల్లెటూరి పూజార్ల బ్రతుకులెంత ఘోరము, అభివృద్ధి నోచుకోని అర్చకులకే భారము. ఎన్నెన్నో ఆటంకాలు, ఎన్నెన్నో అవరోధాలు, ఎన్నెన్నో బాధలు, ఇంకెన్నెన్నో ఇబ్బందులు, ఎన్నెన్నో ఎన్నెన్నో ఆటంకాలు, ఎన్నెన్నో అవరోధాలు, ఎన్నెన్నో బాధలు, ఇంకెన్నో ఇబ్బందులున్నా ఊపిరున్నంత వరకు దేవుని పూజించేవారు, ఊపిరున్నంత వరకు దేవుని పూజించేవారు, దేహమున్నంత వరకు దేవుని సేవించేవారు, దేహమున్నంత వరకు దేవుని సేవించేవారు. పల్లెటూరి పూజాల్రా బ్రతుకులెంత ఘోరమో, అభివృద్ధి నోచుకోని అర్చకులకే భారము. పల్లెటూరి పూజాల్రా బ్రతుకులెంత ఘోరమో, అభివృద్ధి నోచుకోని అర్చకులకే భారము.